ఈ అప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి సీఎం తోడు చెప్పి ఇరవై కోట్ల శాంక్షన్ తెచ్చిన సదాశివపేట పట్టణానికి కందకము సంఘ సదాశిపేట పట్టణ ప్రజల కోరిక మేరకు సదాసిపేట మన కాంగ్రెస్ పార్టీ నాయకుల కోరిక మేరకు టౌన్ పబ్లిక్ కోరిక మేరకు కందకము కొంత నింపి రోడ్ వేసి ఒక మంచి బ్రహ్మాండమైన రోడ్డు కోసము అప్పుడు నేను ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డితో మాట్లాడి ఇరవై కోట్ల శాంక్షన్ తెచ్చి పనులు స్టార్ట్ చేసాను ఇంకా ఐదు కోట్ల రూపాయల పని బ్యాలెన్స్ ఉంది ఏది సెంట్రల్ లైటింగ్ అయితే డివైడర్ కొన్ని మధ్యలో డిస్ప్యూట్స్ ఉన్నాయి ఓకే పదేళ్ళు నేను గవర్నమెంట్ లేను కాబట్టి నేను తెచ్చిన శాంక్షన్ మళ్ళీ నేనే రివ్యూ చేస్తున్నా కంప్లీట్ చేయాలను ఓకేనా కాబట్టి ఇప్పుడు డీగా డీ డీ తోటి మన ఏ తోటి సరే మెయిన్ వీళ్ళ పాత్రలోనే ఉంటుంది వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ అన్ని ఇచ్చేసిన ఇప్పుడు ఈ మధ్యలో ఎనిమిది ఇండ్లు ఉన్నాయి వాళ్ళకు నష్టపరిహారం గవర్నమెంట్ పరంగా ఇప్పించగలుగుతామా నేను ఏదైనా ప్రైవేట్ చేసి ఇప్పించగలుగుతున్నా హైవే మీద నాలుగు ఇళ్ళు ఉన్నాయి వాళ్ళకు గవర్నమెంట్ పరంగా ఇప్పించగలుగుతున్నాం ప్రైవేట్ ఇప్పించగలుగుతాం ఈ గారు రేపు రిక్వెస్ట్ ఏంటంటే అంటే ఇప్పుడున్న టౌన్ మార్కెట్ వాల్యూ రిజిస్ట్రేషన్ మార్కెట్ వాల్యూ టౌన్ తీసుకొని ఇంక్లూడింగ్ కన్స్ట్రక్షన్ తీసి ఒక ఎస్టిమేషన్ ఓకే ఇస్తే నేను దాన్ని పే చేసుకొని సీఎం గారు రేవంత్ రెడ్డి గారికి ఒక ఒక నేను ఒక లెటర్ పెడతాను సరేనా నేను నాకున్న రెండు రైట్స్ మీరు ఆ ప్రశ్నలు కూడా గమనించాలి మీరు సాటిస్ఫైడ్ ప్రెస్ కూడా గమనించుంటా రెండు రైట్స్ ఒకటి యాజ్ ఏ ఎక్స్ఎమ్ఎల్ఏగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి నేను లెటర్ ఇచ్చి పనులు చేయించే ఒక సవలత్ ఉన్నది ఓకే అంటే దానికి పవర్ ఉంది అఫీషియల్గా గా నిర్మలకు కానీ ముఖ్యమంత్రికి రేవంత్ రెడ్డి గారు పెట్టేయని నా లెటర్ లేదు నేను నా లెటర్ ఎక్స్ఎమ్మెల్యేగా జగ్గారెడ్డిగానే పెడతాను లెటర్ దానికి శాంక్షన్ అట్లే వస్తాడు జీవులకు అట్లే వస్తాయి సువర్సో సంగారెడ్డి ఎక్స్ఎమ్మెల్యే జగ్గారెడ్డి మళ్ళీ దీనికింత డబ్బు అడిగింది